టైం వచ్చి ఎయిట్ థర్టీ. స్నో చాలా పడుతుంది.
ఏం పడుతోంది?
స్నో స్నో చాలా పడుతుంది.
స్నోనా? అవునా? టైం ఎంత ఇప్పుడు?
Eight thirty.
Eight thirty అవుతానా? స్నో ఎక్కువ పడుతూ ఉంది. ఈ స్నోలో నువ్వు ఏం చేస్తున్నావు?
బ్రష్ చేస్తున్నా.
ఎక్కడ బ్రష్? ఎక్కడ బ్రష్ చేస్తున్నావా? మళ్ళీ స్నో ఎక్కువ పడుతా ఉన్నప్పుడు బ్రష్ ఇక్కడ ఎందుకు చేస్తావు? లోపల చేసుకోవచ్చు కదా.
డాడీ బయటికి పోయినారని వచ్చా లేరు, బ్రష్ చేసుకుంటానా.
అవునా? స్నోలో ఉంటే మళ్ళీ జలుబులు జ్వరాలు వస్తాయి కదా.
అవును
మళ్ళీ తెలిసి చేస్తున్నావా తెలియకుండా చేస్తున్నావా బ్రష్?
తెలుసు.
తెలిసే చేస్తున్నావా? బాగుందా స్నోలో? స్నోని చూస్తా బ్రష్ చేస్తున్నావా? ఎక్కడ స్నో ఎక్కడ చూపి. మార్నింగ్ ఎయిట్ థర్టీ అవుతున్నా కూడా మంచు ఎలా పడుతుందో చూడండి. అస మా పొలంని సెకండ్ ఊటీ కూడా అని సెకండ్ ఊటీ అని కూడా అంటారు. క్లైమేట్ చాలా కూల్గా ఉంటుంది మా ఊర్లో. మీ ఊర్లో కూడా ఇలాగే ఉందా? నాకు కామెంట్ చేయండి. మీ ఊర్లో కూడా ఇలాగే ఉందంటే కామెంట్ చేయండి. ఇంకా చూడండి, అసలు ఎవ్వ ఏం కనబడడం లేదు, స్నో అంతలా పడుతుంది. ఇంకా సూర్యుడు కూడా ఇంకా రాలేదు. మీకేమనిపిస్తుందో చూడండి స్నో.
हाँ स्नो आता है, हाँ आता नहीं है।
మా ఇంటి ముందర టెంపుల్ అండి. సౌండ్స్ మార్నింగ్ ఈవినింగ్ ఇదే సౌండ్ వస్తూ ఉంటుంది. Okay, bye,
Bye, good morning, have a nice day.
good morning, have a nice day.